జై భీమ్. ఈరోజు కర్నూలు నగరానికి దాదాపుగా 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చిన్నటేకూరు దగ్గర కావేరీ ట్రావెల్స్ దగ్ధమవ్వడం జరిగింది. దీని అంతటికీ కారణం అధికారుల నిర్లక్ష్యం. ఎందుకంటే అధికారులు అలాంటి బస్సులకి సరైన పత్రాలు ఉన్నాయా లేదా అనేది వాళ్ళు చెక్ చేయకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా చాలా వరకు ఇలాంటి విషయాలపైన నిర్లక్ష్యం వహిస్తుంది. ఒకే నెంబర్ పైన చాలా ప్రైవేట్ ట్రావెల్స్ తిరుగుతున్నాయి. వాటిపైన దృష్టి పెట్టాలనేసి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఆదోని నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి రైలు మార్గం వేయాలని పలుమార్లు మేము ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా కర్నూలు జిల్లా ఎంపీ అయిన బస్తిపాటి నాగరాజు గారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు రైలు సర్వీసును నడపకపోవడము చాలా బాధాకరం. ఎందుకంటే ఆదోని నుండి తిరుగుతున్నటువంటి ప్రైవేట్ బస్సులు ఏవైతే ఉన్నాయో ద్వారకా ట్రావెల్స్, అదేవిధంగా శ్రీనివాస్ ట్రావెల్స్, కర్ణాటక నుండి వచ్చే పిఎస్ఆర్ ట్రావెల్స్, ఇవన్నీ వాళ్ళ యొక్క స్వలాభం కోసము, అది ప్రయాణికులతోలే బస్సు కాదు, ఇక్కడికి అవసరమైనటువంటి సరుకులు తోలే బస్సులుగా ఉంటాయనేసి మీ అందరికీ దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి ఆదోని ప్రాంతంలోన, కర్నూలులో ఉన్నటువంటి ఆర్టీఓ అధికారులు ఈ బస్సుల పైన తగు జాగ్రత్తలు, వారికి హెచ్చరికలు చేయాలనేసి డిమాండ్ చేస్తున్నాము. నా పేరు రామలింగయ్య, కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి. జై భీమ్, జై భారత్.